ముదిరాజ్ సంఘ అధ్యక్షులు కార్తిక్ గారిని అనుకరించండి, లేదా నమస్కార స్థితిలో ఉంటూ కదలకుండా ఉండి గౌరవంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
అందరము ధ్వజ ప్రణామం అనగానే ఏకంటే అందరు ఇట్లా పెట్టుకోవాలి. అందరూ ధ్వజ ప్రణామ్ ఏ దోలో తల దించాలి. దో తీన్ చేయించండి. ప్రార్థన అందరు ఇట్లా చేయబెట్టుకోండి. అందరు కదలకుండా ఉండాలి. నమస్తే సదా వత్సలే మాతృభూమి మయా హిందూ భూమే సుఖం వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వదర్ధే ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశిషం దేహి శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం నః సుగం కారయేత్ సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం పరం సాధనం నామ వీరావ్రతం తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్ఠా మృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం పరం వైభవం నేతుమేతత్ స్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషాతే భృశం.
ధ్వజారోహణ కార్యక్రమానికి ఆహ్వానింపజేస్తున్నారు. సో నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చే సో భారతదేశం అంటే ఇంతకుముందు చెప్తున్నాను, భాసురు దీప్తౌ భాయాం రతాహ ఇది భారత. అంటే మన భారతదేశ చరిత్రలో ప్రతి పదంలోని ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంటుంది. అందుకొరకే ప్రమాదం ఉన్నది, కాస్త జాగ్రత్తగా వెనకుండండి, ఎందుకంటే దూరం నుంచి బాణం వేస్తున్నారు, ఏమాత్రం కొద్దిగా కొస తప్పినా కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మొత్తం జై శ్రీరామ్. రాక్షస సంహారణం, చెడును నశింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇప్పుడు ప్రారంభమై మన బంధాలను మనం నిలుపుకోవాలి. మనలో ఉండేటువంటి అసూయ రాగద్వేషాలన్నింటినీ కూడా.